నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో పదమూడేళ్ల కుమార్తెను ఆమె తల్లి మరియు ఆమె యొక్క ప్రియుడు చంపాలని ప్రయత్నించినప్పుడు కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చిన విషయం అందరికీ తెలిసిందే. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం పదమూడేళ్ల కుమార్తెను ఇంజెక్షన్ వేసి చంపేందుకు ప్రయత్నించిన కువైట్ మహిళకు నలభై ఏడు సంవత్సరాల జైలు శిక్ష, ఆమె యొక్క ప్రియుడికి పదహైదు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దిగువ కోర్టు జారీ చేసిన తీర్పును అప్పీల్స్ కోర్టు కూడా సమర్థించింది. అలాగే క్రిమినల్ కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ఆమె పైకోర్టుకు వెళ్లడం జరిగింది. విచారించిన పైకోర్టు కూడా కింది కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. ఆ యొక్క కూతురుని చంపాలనే ఉద్దేశంతో ఆ యొక్క తల్లి ఇన్సులిన్ తో కూడిన ఇంజెక్షన్ ఇచ్చిందని చెప్పి, అలాగే వారి యొక్క అక్రమ సంబంధాన్ని గుర్తించిన తర్వాత ఆమె యొక్క ప్రియుడి గురించి తన యొక్క కుమార్తె పైన లైంగిక వేధింపులను సులభతరం చేసింది. అలాగే వాళ్ళ యొక్క ఇద్దరి అక్రమ సంబంధం బయటపడిన తర్వాత వాళ్ళ యొక్క ప్రియుడితో ఆమె యొక్క కుమార్తెకు లైంగిక వేధింపులకు గురి చేసే విధంగా ఆమె చేసిందనమాట. అలాగే దీంతో ఆ యొక్క కుమార్తెకు ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఆమె అక్కడి నుంచి తప్పించుకుని, అలాగే ఒకరి సహాయంతో అక్కడి నుంచి తప్పించుకొని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ వ్యవహారం అంతా బయటపడింది. విచారించిన పోలీసులు వాళ్ళను కోర్టు ముందు హాజరుపరచగా కోర్టు వారికి ఆ యొక్క తల్లికి నలభై ఏడు సంవత్సరాల జైలు శిక్ష, ప్రియుడికి పదహైదు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అలాగే వారిని అరెస్టు చేసిన తర్వాత విచారణలో తల్లి నేరాన్ని అంగీకరించింది. మానవాళికి వ్యతిరేకంగా జరిగిన అత్యంత క్రూరమైన నేరాలలో ఒకటిగా ఈ యొక్క నేరం పరిగణించబడుతూ ఉందని చెప్పి కోర్టు వెల్లడించింది. అలాగే ఇద్దరికి గరిష్టమైన శిక్ష పడినందున పబ్లిక్ ప్రాసిక్యూషన్ కూడా వాళ్లకు గరిష్ట శిక్ష విధించాలని చెప్పి అప్పుడు కోర్టుకు రెఫర్ చేసింది. అది పరిగణలోకి తీసుకొని సాక్ష్యాధారాలను పరిశీలించిన కోర్టు వారికి ఈ శిక్ష వేస్తూ తీర్పునిచ్చింది. మరి కోర్టు తీర్పు పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.